అందరికీ నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఈరోజు అనంతపూర్ మార్కెట్కి భారీగానే కాయలు వచ్చినాయి. అంటే నిన్నటికంటే ఎక్కువ కాదు. అయితే రేట్ అనేది కూడా నిన్నటి మాదిరి వేసినారు మ్యాక్సిమము. ఇక పులివెందుల్లో ఈరోజు ముప్పై నాలుగు వేల ఆరు వందలు రేటు పోయినాయని చెప్పేసి ఒకరు కామెంట్ పెట్టారు. అది ఎవరైనా దగ్గరలో పులివెందుల మార్కెట్కి దగ్గరలో ఎవరైనా ఉంటే ఒకసారి తెలుసుకొని కామెంట్ పెట్టండి. అలాగే ఢిల్లీ మార్కెట్ గురించి అమర్నాథ్ రెడ్డి గారు కామెంట్ చేశారు. ఫస్ట్ క్వాలిటీ నలభై రెండు వేలు, సెకండ్ క్వాలిటీ నలభై వేలు, థర్డ్ క్వాలిటీ ముప్పై ఆరు వేలు, ఫోర్త్ క్వాలిటీ వచ్చేసి ముప్పై రెండు వేలు అని చెప్పేసి ఆయన కామెంట్ పెట్టాడు. ఓకే, ఇదైతే నమ్మదగినగానే ఉంది. ఇక అనంతపూర్లో మార్కెట్లో ఈరోజు కాయలు మొత్తము ఏడు వందల ఇరవై టన్నులు చీనీకాయలు అయితే రావడం జరిగింది. ఈరోజు మార్కెట్ ఇరవై మూడు వేలతో స్టార్ట్ అయింది. స్టార్ట్ అయ్యి ఇరవై తొమ్మిది వేలతో టాప్ రేట్ అనేది పోవడం జరిగింది. కొన్ని లాట్ల కంటే ఒక నాలుగైదు లాట్లకు అట్లా కొన్ని లాట్లకైతే ఇరవై ముప్పై వేలు కూడా వేశారు. ఇక పల్లెల్లో విషయానికి వస్తే ముప్పై ఐదు వేలు, ముప్పై రెండు వేలు, ముప్పై ఆరు వేలు, ముప్పై ఐదు వేల ఐదు వందలు ఇలా అడుగుతున్నారు. కానీ రైతులు ఎవరు ముందుకైతే రావట్లేదు కాయలు ఇవ్వడానికి. ఎందుకంటే రేటు రైజ్ అవుతుందేమో అని కొద్దిగా పట్టుకొని ఉన్నారు ఓపిక. చూడాలి మరి రేటు పెరుగుతుందా తగ్గుతుందా అన్నది రెండు మూడు రోజుల్లో మళ్ళీ తెలిసిపోతుంది. Okay friends, thank you for watching. జై హింద్. రేపటి వీడియోలో కలుసుకుందాం. బాయ్.